Delhi assembly ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం అందుకున్నది. మొత్తం డెబ్బై స్థానాలకు గాను బీజేపీ యాభై స్థానాల్లో సాధించి ఆప్ ఇరవై రెండు సీట్లకు పరిమితమైంది. చీపురునే ఊడ్చేసిన పరిస్థితి భారతీయ జనతా పార్టీది. ఢిల్లీలో ఆప్ని మట్టి కరిపించిన భారతీయ జనతా పార్టీ ఇరవై ఏడేళ్ల తర్వాత మళ్లీ అధికార పీఠంపైకి. ఎనిమిది సీట్ల నుంచి ఏకంగా నలభై ఎనిమిది స్థానాల్లో విజయం. ఇరవై రెండు సీట్లకే పరిమితమైన ఆమ్ ఆద్మీ పార్టీ, కేజ్రీవాల్, మనీష్ సిసోడియా సైతం ఓటమి. సున్నాతో హ్యాట్రిక్ సాధించిన కాంగ్రెస్ పార్టీ. కమలాన్ని గెలిపించిన పీఆర్సీ, IT, జాట్లు హామీలు. కమల వికాసంలో కాంగ్రెస్ కీలక పాత్ర. కాంగ్రెస్ పార్టీ చీల్చిన ఓట్లతో పద్నాలుగు స్థానాల్లో విజయం. సీఎంగా పర్వేశ్ వర్మ. సీఎం రేసులో బిధూరి, మనోజ్, స్మృతి. కమలం వికసించింది. ఓడిన చీపురు మూలకెళ్లింది. హస్తం ఎప్పట్లా రిక్తహస్తమైంది. దేశ రాజధాని ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అపూర్వ విజయం సాధించింది. ఆమ్ ఆద్మీ పార్టీని మట్టి కరిపించి దాదాపు ఇరవై ఆరేళ్ల తర్వాత అధికార పీఠాన్ని మరోసారి దక్కించుకుంది. ఎన్నికల ప్రచారంలో చెప్పినట్లే ఢిల్లీలోనూ డబుల్ ఇంజన్ సర్కారును ఏర్పాటు చేయనుంది. మోదీ దెబ్బకు ఆప్ అధినేత, మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్, ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా సైతం ఓటమి పాలు కావడం ఈ ఎన్నికల్లో విశేషం. గత అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం ఎనిమిది సీట్లకే పరిమితమైనటువంటి భారతీయ జనతా పార్టీ ఈసారి ఏకంగా నలభై ఎనిమిది సీట్లను సాధిస్తే, అరవై రెండు స్థానాలతో అధికార పార్టీగా కొనసాగినటువంటి ఆప్ పార్టీ కేవలం ఇరవై ఎనిమిది ఇరవై రెండు సీట్లకే పరిమితి కావడం, అంటే ఆప్ అధికారంలో ఉన్న నలభై సీట్లలో ఈసారి బీజేపీ పాగా వేసింది. గత రెండు అసెంబ్లీ ఎన్నికల్లో బోణీ కొట్టని కాంగ్రెస్ వరుసగా మూడోసారి జీరోగా మిగిలింది. డెబ్బై సీట్ల ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ఈ నెల ఐదో తేదీన జరిగింది. శనివారం ఫలితాలు వెలువడ్డాయి. ఎగ్జిట్ పోల్స్ ఊహించినట్లు కౌంటింగ్ ప్రారంభం నుంచే బీజేపీ తన ఆధిక్యాన్ని ప్రదర్శించింది. ఆప్, బీజేపీ మధ్య హోరాహోరీ పోరు జరిగినట్లు కనిపించినా చివరికి మ్యాజిక్ మార్క్ ముప్పై ఆరు దాటి నలభై ఎనిమిది సీట్లతో కమలం వికసించింది. ఆప్ అభ్యర్థి మహ్మద్ ఇక్బాల్ అత్యధికంగా నలభై రెండు వేల ఏడు వందల ఇరవై నాలుగు ఓట్ల ఆధిక్యం సాధిస్తే, బీజేపీ అభ్యర్థి చందన్ కుమార్ చౌదరి అల్ అత్యల్పంగా మూడు వందల నలభై నాలుగు ఓట్ల మెజారిటీతో బయటపడ్డారు. దేశ రాజధానిలో మధ్యతరగతి, మరీ ముఖ్యంగా వేతన జీవులే ఎక్కువ.
ఈసారి ఇక్కడ ఎలాగైనా గెలవాలని కంకణం కట్టుకున్న బీజేపీ మధ్యతరగతి ఓటర్లపై కన్నేసింది. వారిపై వరాల వర్షం కురిపించింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పీఆర్సీని ప్రకటించింది. బడ్జెట్లో ఏకంగా పన్నెండు పాయింట్ డెబ్బై ఐదు లక్షల వార్షిక ఆదాయం వరకు ఆదాయ పన్ను మినహాయింపు ఇచ్చింది. ఫలితంగా గత ఎన్నికల్లో ఆప్కు మద్దతు ఇచ్చిన వేతన జీవులంతా ఈసారి భారతీయ జనతా పార్టీకి ఓటేశారు. ఇక తాము అమలు చేస్తున్న సంక్షేమ పథకాలే తమను గెలిపిస్తాయని ఆప్ ధీమాగా ఉంది. ఈసారి మరిన్ని సంక్షేమ పథకాలను ప్రకటించింది. కానీ ఆప్ను మించి మేనిఫెస్టోలో బీజేపీ హామీలు గుప్పించింది. సంక్షేమ ఓటర్లలో చీలిక తీసుకొచ్చింది. పీఆర్సీ, IT హామీల వర్షంతో యాభై ఎనిమిది జనరల్ స్థానాల్లో నలభై నాలుగు సీట్లను బీజేపీ గెలుచుకుందంటే ఆప్ పద్నాలుగు స్థానాలకే పరిమితమైంది. బీజేపీ విజయంలో కీలక పాత్ర పోషించిన మరో వర్షం జాట్లు. ఇరవై ఆరు ఇరవై ఆరేళ్ల తర్వాత ఢిల్లీలో కమల వికాసం మోదీ షాల వ్యూహంతో ఫలించడం జరిగింది. ఆప్ ప్రజా వ్యతిరేకతను ఒడిసి కొట్టడంలో విజయవంతం చేసుకోవడం జరిగింది. రంగంలోకి మూడు వందల మంది ఎంపీలు దిగడం, బీజేపీ గెలుపులో వికసిత్ ఢిల్లీ సంకల్ప పత్రాన్ని కీలకంగా తీసుకుపోవడం, ఉద్యోగులను ఆకట్టుకోవడం, ఎనిమిదవ పే కమిషన్, IT మినహాయింపు, ఈ విధంగా అనేకమైనటువంటి విషయాలు ఇక్కడ రావడం జరిగింది. దేశ రాజధాని ఢిల్లీలో ఇన్నాళ్ళు ప్రతిపక్షానికి పరిమితమైనటువంటి కమలం ఇప్పుడు అధికారాన్ని ఏర్పాటు చేస్తుంది. కేంద్రంలో వరుస విజయాలను నమోదు చేస్తున్న, ఢిల్లీలోని లోక్సభ స్థానాలను కైవసం చేసుకున్న విధానసభ దక్కకపోవడానికి కారణాలు, పార్టీకి ఉన్న బలాలు, బలహీనతలు, అవకాశాలు, ప్రమాదాలు, ఇలా అన్నింటినీ బేరీజు వేసుకుని పక్కా ప్రణాళికతో ముందుకు సాగడమే ఆ పార్టీ ఘన విజయానికి ప్రధాన కారణమైంది. ఈ విజయం కోసం బీజేపీ ఏడాదిన్నర కసరత్తు చేసినట్లు ఆ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇక్కడ మనం ముఖ్యంగా చూసుకుంటే మహిళలకు రెండు వేల ఐదు వందల ఆర్థిక సాయం, పేదల కుటుంబాలకు ఐదు వందలకే గ్యాస్ బండ, హోలీ దీపావళి పండుగలకు ఉచిత గ్యాస్ సిలిండర్, మాతృ సురక్ష వందన కింద గర్భిణులకు ఇరవై ఒక్క వేలతో ఆరు పోషకాహార కిట్లు అందిస్తామని మేనిఫెస్టోలో ప్రకటించడం ఈ వర్గాలను ఆకట్టుకుంది. ఆప్ అమలు చేసిన ఆర్టీసీ బస్సుల్లో ఉచిత రవాణా, ఉచిత విద్యుత్తును కొనసాగిస్తామని బీజేపీ భరోసా ఇచ్చింది. వృద్ధులకు ఆయుష్మాన్ భారత్ ద్వారా పది లక్షల ఆరోగ్య బీమా, నెలవారీ పింఛన్ను రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేలకు పెంచుతామని ప్రకటించారు. అదేవిధంగా ఆర్థికంగా వెనుకబడిన వర్గాల పిల్లలందరికీ కేజీ నుంచి పీజీ వరకు ఉచితంగా ఉన్నత ప్రమాణాలతో కూడినటువంటి విద్యను అందిస్తామని వాగ్దానం చేసింది.
ఆటో డ్రైవర్లకు పది లక్షల జీవిత బీమా, ఐదు లక్షల ప్రమాద బీమా సదుపాయం కల్పిస్తామని పేర్కొంది. ఈ హామీలతో సామాన్య ప్రజలు మొదలు ఎగువ మధ్యతరగతి చెందినటువంటి ఓటర్ల దాకా బీజేపీ వైపు ఆకర్షితులైనట్టు తాజాగా ఫలితాలు స్పష్టం చేస్తున్నాయి. ఇక్కడ సుస్థిరమైనటువంటి ఓటు బ్యాంకును మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ముందు నుంచి బీజేపీకి ఢిల్లీలో సుస్థిరమైన ఓటు బ్యాంకు ఉంది. అధికారంలోకి రాకపోయినా రెండు వేల ఎనిమిదిలో బీజేపీ ముప్పై ఆరు పాయింట్ ముప్పై నాలుగు శాతం ఓట్లతో రెండవ స్థానంలో నిలిచింది. రెండు వేల పదమూడులో ముప్పై మూడు ఓట్ శాతం ఓట్లు, రెండు వేల పదహైదులో మూడు సీట్లే వచ్చిన ముప్పై రెండు పాయింట్ మూడు శాతం ఓట్లు, రెండు వేల ఇరవైలో ఎనిమిది సీట్లే వచ్చిన ముప్పై ఎనిమిది శాతం యాభై ఒక్క ఓట్లు బీజేపీకి వచ్చాయి. తాజా ఎన్నికల్లో నలభై ఎనిమిది పాయింట్ యాభై ఆరు శాతం ఓట్లను సాధించింది. గడిచిన ఇరవై ఏడు ఏళ్లుగా బీజేపీకి సుస్థిర ఓటు బ్యాంకు ఉన్నట్లు గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. ఏదేమైనప్పటికీ ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ గెలవడం శుభపరిణామమని ప్రజలు మాట్లాడుకుంటున్నారు.
ఢిల్లీ గడ్డపై కాషాయ జెండా ఎగురేయడం ఈరోజు చారిత్రాత్మకం. అయ్యా, ఒకసారి ఆలోచన చేయండి. భారతీయ జనతా పార్టీ అక్కడ లేదన్నారు, భారతీయ జనతా పార్టీ ఇంకా గెలవదన్నారు, భారతీయ జనతా పార్టీ భారతదేశంలో కుదరదన్నారు. ఈ రోజు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రోజు ఢిల్లీ విజయం తరువాత భారతదేశంలో ఉన్నటువంటి డెబ్బై ఐదు శాతం భూభాగాన్ని భారతీయ జనతా పార్టీ పాలిస్తా ఉందంటే ఆలోచన చేయండి. ఇన్ని రాష్ట్రాలు, ఇంతమంది ముఖ్యమంత్రులు, పద్నాలుగు వందల మందికి పైగా ఎమ్మెల్యేలు, రెండు వందల నలభై మూడు మంది ఎంపీలు, మంత్రులు, ఎంత గవర్నర్లు, ఒకటా రెండా? ప్రజల ఆశీస్సులుంటే, సరైన పరిపాలన ఉంటే, భారతీయ జనతా పార్టీ లాంటి పార్టీ ఉంటే భారతదేశం ఎలా ఎదుగుతుందో, ఎలా అభివృద్ధి చెందుతుందో చేసి చూపిస్తున్న తరుణం ఇది. ఒకవైపు మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి ఆశీర్వాదంతో, ఆదోని ప్రజలిచ్చినటువంటి పిలుపుతో, ఆదోని ప్రజల స్ఫూర్తితో నేను ఢిల్లీ ఎలక్షన్లకు పోయి పద్నాలుగు రోజులు పనిచేసినాను. పద్నాలుగు రోజుల్లో ఎక్కడెక్కడ తెలుగు వాళ్ళు ఉంటే, ఎక్కడెక్కడ దక్షిణ భారతదేశానికి సంబంధించిన వ్యక్తులుంటే వాళ్ళందరి దగ్గర పోయి భారతీయ జనతా పార్టీకి ఓటేయమని, భారతీయ జనతా పార్టీని గెలిపించమని దక్షిణాది నుంచి వచ్చినటువంటి ఒక ఎమ్మెల్యే.